కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెడుతున్న రైతు విత్తన చట్టం, విద్యుత్ సంస్కరణల చట్టంని వెనక్కి తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు లక్కు కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. ఈ చట్టాలకు వ్యతిరేకంగా యాభై అనుబంధ రైతు సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో సోమవారం దేశవ్యాప్తంగా తలపెట్టిన నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఆత్మకూరులో ధర్నా నిర్వహించారు. మున్సిపల్ బస్టాండ్ ప్రాంగణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మండల నాయకులు మోహన్ ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ఈ చట్టాలు ప్రైవేట్ పరం చేయడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతారన్నారు. మరోవైపు విద్యుత్ వినియోగ విధానాన్ని ఆదాని కంపెనీకి అప్పగించడం వల్ల ముఖ్యంగా పేదలు, రైతులు నష్టపోయే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో బడుగు శ్రీనివాసులు, ఆత్మకూరు నాగయ్య, ఇతర రైతు సంఘం నాయకులు పాల్గొన్నారు.
నూతన చట్టాన్ని రద్దు చేయాలి. ఆన్లైన్లో మీ అభిప్రాయాలు చెప్పండి. ఇది చట్టంగా వచ్చి రేపు కొత్త సంవత్సరం సంక్రాంతికి ఇప్పుడు ఆల్రెడీ మన ఊర్లో
నూతన వ్యవసాయ విత్తన చట్టాన్ని వెంటనే, నూతన వ్యవసాయ విత్తన చట్టాన్ని వెంటనే.
కాలరాస్తూ రెండు కొత్త చట్టాలను ఆన్లైన్లో పెట్టింది. ఒకటి వచ్చి నూతన విత్తన చట్టం. అంతకుముందు పంతొమ్మిది వందల అరవై ఆరులో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విత్తనాలకు ఒక చట్టం ఉంది. ఆ చట్టాల ప్రకారంగా విత్తనాలు మంచివిగా ఉండి రైతులు నష్టపోకుండా, రైతు నష్టపోతే నష్టపరిహారం ఇప్పించే విధంగా ఆ చట్టాలు రైతులను రక్షించేదానికి ఏర్పాటు చేశారు. అయితే వాటి స్థానంలో అమెరికా బేయర్స్ కంపెనీ, రకరకాల కంపెనీల పేరుతోటి మార్కెట్లోకి నకిలీ విత్తనాలు వచ్చాయి. ఈ నకిలీ విత్తనాల వల్ల పంటలు బాగా ఆరు నెలల కాలం పాటు పెరిగిన తర్వాత దిగుబడి లేకుండా మామూలుగా నిలబడిపోతుంది. రైతులు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి పంట చేతికి రాక ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. వీటన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుంటే ఈ కొత్త చట్టంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం హక్కు లేకుండా కేంద్ర ప్రభుత్వం పెట్టింది. అట్లనే పండించినటువంటి పంట ఎఫ్సిఐ గోడౌన్లో పెట్టుకోవడం, ఇటువంటి రక్షణ పద్ధతులు ఉన్నాయి. ఇలా అనేక రకాలైన అంశాలు పది రూపాయలు లెక్కనేసి ఈ ఆ డబ్బుల్ని దీనికి వినియోగించేటువంటి సిస్టమ్ స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజలందరికీ పరిపాలన చేయాలనేటువంటి విధానం ఉన్నింది. ఇప్పుడు ఈ క్రాస్ సబ్సిడీ సిస్టాన్ని ఎత్తేసారు. ఎత్తేసి నేరంగా రాజశేఖర రెడ్డి గారు ఉచితంగా ఇస్తున్నటువంటి కరెంటు ఈరోజు కనుమరుగు కాబోతుంది. భారతదేశంలో వ్యవసాయ రంగం పూర్తిగా అదానీ అంబానీ చేతుల్లోకి అప్పచెప్పేదానికి బీజేపీ ప్రభుత్వం కష్టపడుతుంది. ఈరోజు క్రింది స్థాయిలో చూస్తే ఎరువుల సబ్సిడీ ఎత్తేశారు. ఈరోజు ఈ అన్నానికి తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితులు ఉన్నాయి.
ప్రజలు దీన్ని చైతన్యవంతమయ్యి ఎదుర్కోకపోతే, మనం పెద్ద పెద్ద పార్టీలో చెప్పిన మాటలు విని అసలు విషయాన్ని కానీ పక్కకు పోతే తీవ్రంగా రైతులే కాకుండా సాధారణ ప్రజలు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంది.